Welcome to K T V. బావ కండ్లల్లో ఆనందం చూడడానికి పరిటాల రవిని చంపిన చరిత్ర మొద్దు సీనుదైతే, బావ రాజకీయ కాంక్ష కోసం సర్వం దారపోసిన చరిత్ర విశ్వనాథరెడ్డిది. బావతో ఇంటి పోరు, సైకిల్ నేతలతో వీధి పోరుతో విశ్వనాథరెడ్డి ఉక్కిరి బిక్కిరవుతున్నారా? ఈ నేపథ్యంలో విశ్వనాథరెడ్డి పార్టీ మారుతారనే వార్తలు వస్తున్నాయి. ఆ వార్తలలో ఉన్న వాస్తవం ఎంత? మారితే విశ్వనాథరెడ్డి ఎక్కడికి పోతాడు? విశ్వనాథరెడ్డి భవిష్యత్ ఏంటి? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పే ప్రయత్నమే ఈ K T V special story. Nalleru Vishwanath Reddy ఈ పేరు బద్వేలు నియోజకవర్గంలో తెలియని వారుండరు. డిసి గోవిందరెడ్డి ఈ పేరు బద్వేలుతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా సుపరిచితమైన పేరు. కానీ డిసి గోవిందరెడ్డి అంటే బద్వేలులో తెలియని రోజుల్లో విశ్వనాథ్ రెడ్డి ఫేమస్ పర్సనాలిటీ. విశ్వనాథ్ రెడ్డికి స్వయానా బావ D C Govindareddy. D C Govindareddy transport డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తూ రాజకీయాల్లోకి రావాలని భావించారు. దీంతో అప్పటికే బద్వేలు ప్రాంతంలో సీడ్స్ వ్యాపారంలో రైతులలో మంచి సంబంధాలు, అంతకు మించి బద్వేలులో మంచి పేరు తెచ్చుకున్న విశ్వనాథరెడ్డిని ఆశ్రయించినట్లు చెబుతారు. బావ కళ్ళల్లో ఆనందం చూడాలని రాజకీయ ఆరంగేట్రం చేసి తనకు ఉన్న మంచి పేరు, అపారమైన పరిచయాలను బావ ఎమ్మెల్యే అవడానికి ఉపయోగించారు విశ్వనాథరెడ్డి. బావ డిసి గోవిందరెడ్డికి తలలో నాలుకలాగా వ్యవహరిస్తూ వచ్చిన విశ్వనాథ్ రెడ్డికి బావ గోవిందరెడ్డికి ఉన్న సంబంధాలకు కరెంట్ షాక్ తగిలిందంటారు ఆ నియోజకవర్గ ప్రజలు. అలా బావ మరిది మధ్య మొదలైన షాక్ వారి మధ్య దూరం రోజు రోజుకు పెరగడానికి కారణమైందట. వైసీపీ అధికారంలోకి రాగానే గోవిందరెడ్డి తీరు కూడా మారిపోయిందంటారు విశ్వనాథరెడ్డి వర్గీయులు. బావ రాజకీయం కోసం కొవ్వొత్తిలాగా కాలిపోతూ వెలుగు ఇచ్చిన విశ్వనాథరెడ్డికే బావ చెక్ పెట్టడం స్టార్ట్ చేశాడట. అంతేకాదు, అదే ప్రాంతానికి చెందిన కరెంటు రమణారెడ్డి లాంటి వారిని కూడా ప్రోత్సహిస్తూ రావడం కూడా విశ్వనాథ్ రెడ్డికి చెక్ పెట్టడంలో భాగమే అంటారు బద్వేల్ రాజకీయాలు బాగా తెలిసిన వారు. బావ వ్యవహార శైలితో విశ్వనాథ్ రెడ్డి పార్టీ అధికారంలో ఉన్న సమయంలోనే ప్రతిపక్ష నేతల ఏమీ చేయలేని, ఏమీ చేసుకోలేని అచేతన స్థితికి నెట్టబడ్డాడట.
బావ గోవిందరెడ్డి ప్రతిపక్ష పార్టీ నేతల కంటే విశ్వనాథరెడ్డి పైనే ఎక్కువ కక్ష సాధింపు ధోరణులకి దిగాడనేది ఆ పార్టీ అభిమానులే అక్కడక్కడ చెబుతుంటారు. అలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే అధికారానికి దూరమైన విశ్వనాథ్ రెడ్డి ఎన్నికల సమయంలో పార్టీ మారతాడనే వార్తలు వచ్చాయి. వైఎస్ కుటుంబానికి, ముఖ్యంగా చిన్న పెద్ద బాసులకి వీర విధేయుడైన విశ్వం ఎన్నికలలో వారి మాట కోసం బద్వేలు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన డాక్టర్ సుధా గెలుపు కోసం పనిచేశారు. జగన్ మినహా వైఎస్ఆర్ కడప జిల్లాలో ఎవరు గెలవకపోయినా సుధా గెలుపు విశ్వనాథ్ రెడ్డి వల్లే సాధ్యమైందంటారు ప్రత్యర్థి పార్టీ నేతలు సైతం. బద్వేలు నియోజకవర్గ అదనపు సమన్వయకర్త ట్యాగ్ లైన్ ఉన్న బావ గోవిందరెడ్డి ఎప్పటికప్పుడు విశ్వంకు చెక్ పెడుతూనే ఉన్నాడట. బావ తరువాతైనా నియోజకవర్గం తన చేతుల్లోకి వస్తుందన్న ఆశతో ఉన్న విశ్వనాథ్ రెడ్డికి బావ కొడుకు రూపంలో మరో పెద్ద స్పీడ్ బ్రేకర్ రెడీగా ఉందట. నిన్నటి వరకు బావ గోవిందరెడ్డికి పనిచేస్తే రేపటి నుంచి బావ కొడుకు కోసం పనిచేయాల్సి వస్తుందనే ఆవేదన విశ్వం వర్గీయులలో రోజు రోజుకు పెరుగుతోందట. అదే జరిగితే పార్టీ మారాలంటూ ఆయన వర్గం గట్టిగా విశ్వంను పట్టుబడుతోందట. ఇదే సమయంలో జిల్లాలో పట్టు పెంచుకోవడం కోసం యమా బిజీగా ఉన్న తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డికి విశ్వంను సైకిల్ ఎక్కించాలని చాలా ప్రయత్నం చేస్తున్నాడట. జిల్లా అధ్యక్షుడిగా ఉన్న శ్రీనివాస్ రెడ్డి పెద్ద కాంట్రాక్టర్ కూడా అవడంతో కాంట్రాక్ట్ వ్యాపారంలో సంబంధాలున్న విశ్వనాథ్ రెడ్డితో రాజకీయ సంబంధాలు కూడా పెంచుకోవాలని వాసు చూస్తున్నాడట. కడపలో వాసుకు అసమ్మతి ఉందని, సైకిల్ ఎక్కితే బద్వేల్లో రితీష్ రెడ్డి రూపంలో మళ్ళీ అసమ్మతి తప్పదని, దానికంటే గోవిందరెడ్డితోనే అసమ్మతి నయమని విశ్వనాథ్ రెడ్డి భావిస్తున్నారట. ఇక్కడైతే వైఎస్ అవినాష్ రెడ్డితో పాటు పెద్దాయన జగన్ అండా దండా ఎప్పటికైనా దొరకవచ్చనే ఆశ కూడా విశ్వనాథ రెడ్డిలో ఉందట. ఒకవేళ బావ కొడుక్కి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇచ్చే పరిస్థితే వస్తే ఇక తాడో పేడో తేల్చుకోవాలని విశ్వం రెడీ అవుతున్నాడట. ఫ్యాన్ను వదిలి కమలం చెంతకు చేరాలని భావిస్తున్నారట. ఇక్కడైతే వన్ మెన్ షో చేసుకోవచ్చని విశ్వం భావనట. కూటమి రాష్ట్రంలో అధికారంలో ఉన్నా కేంద్రంలో బీజేపీ నేతృత్వంలోని పార్టీనే అధికారంలో ఉండడంతో పక్క రాష్ట్రాలలో కూడా బీజేపీలో జాయిన్ అయితే బీజేపీ పరిచయాలతో కాంట్రాక్ట్లు కూడా కొట్టేయవచ్చన్నది విశ్వం ఆలోచనగా ఉందని ఒక వర్గం బద్వేలు నియోజకవర్గంలో ఇప్పుడే టామ్ టామ్ చేస్తోందట ఈ వార్తని. ఒకవైపు ఊరిస్తున్న కాంట్రాక్టులు, పదవులు కమలం వైపు నడిపిస్తాయా, లేక చిన్న పెద్ద బాసులపై ఉన్న ప్రేమ బావతో వైరాన్ని కొనసాగిస్తూ ఫ్యాన్ పార్టీలోనే ఉంచుతాయా అన్న చర్చ ఇప్పుడు బద్వేలు నియోజకవర్గంలో తుపానులా వ్యాపిస్తోంది. బద్వేలు నియోజకవర్గ రాజకీయాలలో టీ కప్పులో తుపానులాగా మారిన విశ్వనాథ్ రెడ్డి వ్యవహారం ఏ మలుపు తిరుగుతుందోనన్న చర్చ బద్వేలు నియోజకవర్గంలో కొనసాగుతోంది.